ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో బీజేపీ పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు మల్లిపూడి నాగరాణి ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న నూజివీడు మండలం బీజేపీ అధ్యక్షులు గోగినేని శ్రీనివాస్, కుమార్ అప్పారావు, బీజేపీ నాయకులు మల్లిపూడి రాజశేఖర్, దొరై, త్రివిధ పాఠశాల, శారదా కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. మన దేశ ప్రతిష్ట పౌరుషానికి మువ్వన్నెల ప్రతీక అని నూజివీడు నియోజకవర్గ బీజేపీ నాయకులు మల్లిపూడి రాజశేఖర్ కొనియాడారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఇంటిపై మువ్వన్నెల జెండాను ఎగురవేయాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రపంచంలో దేశాన్ని అగ్రగామిగా నిలబెట్టేందుకు పనిచేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీకి దేశ ప్రజలందరూ అండగా ఉండాలని రాజశేఖర్ సూచించారు.
ప్రతి ప్రాంతంలోనూ ప్రతి పల్లెలోనూ జరుగుతున్న తిరంగా ర్యాలీల సందర్భంగా ఈ రోజున ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో కూడా భారీ ఎత్తున ఈ రోజున ఇక్కడ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఏదైతే భారత ప్రధాని శ్రీ
బాబు ఎవరికాళ్ళు స్లోగన్స్ తెచ్చుకుంటూ రావాలి మీరు. రెండు లైన్లు మెయింటైన్ చేయండి మాస్టర్, ట్రాఫిక్ ఇబ్బంది కలిగించొద్దు.
ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా పల్లె పల్లెలో మువ్వన్నెల జెండాని రెపరెపలాడే విధంగా ఈ రోజు నిర్వహిస్తున్న తిరంగా ర్యాలీల కార్యక్రమంలో భాగంగా మన ఏలూరు జిల్లా నూజివీడు పట్టణంలో కూడా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే ప్రపంచ దేశాల్లో భారతదేశం అగ్రగామిగా నిలబెట్టేందుకు ఈ రోజు మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మనం ఈ రోజున భారతీయులకు ఎంతో గర్వించదగ్గ క్షణాలు ఇవి. మనందరం ఐక్యతగా నిలబడి ఈ రోజు ప్రధాని నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాల్సిన సమయం కూడా ఇది. కాబట్టి భారతీయులందరూ ఐక్యమత్యతో మన ఏదైతే మన పౌరుషానికి మన పౌరుషానికి చిహ్నంగా ఈ మువ్వన్నెల జెండా ఏదైతే ఉందో దీన్ని ఇదే విధంగా మరి ఆకాశం అంటే విధంగా భూమి దద్దరిల్లే విధంగా మన యొక్క నినాదాలతో ఈ మువ్వన్నెల జెండాని భారతదేశ వ్యాప్తంగా ప్రతి ఇంటి మీద నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పనిసరిగా భారతీయులందరూ ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతున్నా, ప్రతి ఇంటి ముందు అందరూ కూడా ఈ మువ్వన్నెల జెండాలను ఎగరేయాలని, మనందరూ ఐక్యమత్యంతో భారతదేశానికి.